ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఓ వింత ఫోబియా ఓ నిండు ప్రాణాన్ని బలిగొంది. చీమలంటే తీవ్రమైన భయంతో బాధపడుతున్న ఒక వివాహిత తనువు చాలించింది. మీరు వింటుంది నిజమే. ఈ హృదయ విదారకర ఘటన సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గంలోని అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో చోటు చేసుకుంది. అమీన్పూర్లోని శర్వా హోమ్స్లో శ్రీకాంత్, మనీషా దంపతులు నివసిస్తున్నారు. కొంతకాలంగా మనీషా చీమలంటే తీవ్ర భయంతో బాధపడుతుంది. ఈ యొక్క సమస్యను గమనించినటువంటి కుటుంబ సభ్యులు ఆమెకు ఆసుపత్రిలో కూడా చికిత్స అందించారు, కౌన్సిలింగ్ కూడా ఇప్పించారు. అయితే ఆమె పరిస్థితిలో ఎలాంటి మార్పు రాలేదు. ఈ నేపథ్యంలోనే మంగళవారం సాయంత్రం భర్త శ్రీకాంత్ విధులకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చి చూసేసరికి బెడ్రూమ్ తలుపు లోపల నుంచి గడియ పెట్టి ఉంది. ఎంత పిలిచినా కూడా ఇంట్లో స్పందన రావడం లేదు. ఆ రూమ్లో నుంచి కూడా ఎలాంటి స్పందన రావడం లేదు. దీంతో ఆందోళన చెంది స్థానికుల సహాయంతో తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళారు. అక్కడ మనీషా ఫ్యాన్కు ఉరివేసుకొని విగతజీవిగా కనిపించింది. ఇక సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. ఇక మనీషా అక్కడ రాసినటువంటి బలవన్మరణానికి సంబంధించిన ఒక నోట్ స్వాధీనం చేసుకున్నారు. ఆ లేఖలో, శ్రీ, I'm sorry, ఈ చీమలతో బ్రతకడం నా వల్ల కావట్లేదు, కూతురు అన్వి జాగ్రత్త, అన్నవరం, తిరుపతి, ఎల్లమ్మ మొక్కులు తీర్చండి అని ఆ లేఖలో రాసి ఉంది. ఈ లేఖ కుటుంబ సభ్యులను కన్నీటి పర్యాంతం చేసింది. ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ఘటన ఒక్కసారిగా వైరల్గా మారడంతో చీమల భయంతో కూడా ఈ రకంగా మానసిక పరిస్థితి ఈ రకంగా మారి చనిపోతారా, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందా అనేటువంటి ఆందోళన మొదలైంది. తన మానసిక పరిస్థితికి సంబంధించి ఇప్పటికే హాస్పిటల్కి తీసుకుపోయారు. మరలా సెట్ చేయడం కోసం మరింత వేరే హాస్పిటల్స్ కానీ ఇతరత్ర మార్గాలను కూడా అన్వేషించడానికి ట్రై చేస్తున్నట్టుగా తెలుస్తుంది కుటుంబ సభ్యులు. ఈలోపే తన యొక్క మానసిక పరిస్థితి మరింత ఎక్కువగా మారి, ఆ చీమలంటే భయం అనేటువంటి ఫోబియా మరింత ఎక్కువగా మారి ఇంట్లో ఎవరు లేనిది టైంలో ఈ రకంగా బలవన్మరణానికి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. అలాగే ఆ లేఖలో ఆమె రాసినటువంటి వర్డ్స్ చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. తను ఒకవైపు స్వారీ చెప్తూనే తన భర్తకు బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని చెప్తూ, అలాగే కొన్ని మొక్కులున్నాయి, ఆ మొక్కులు చెల్లించాలంటూ కూడా ఆమె రాసినటువంటి తీరు ఆమె పరిస్థితి ఏ రకంగా ఉందనే దానికి మరొకసారి నిదర్శనంగా మారింది. ఇక ఈ యొక్క లెటర్ని కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పోలీసులు. ఆమె ఈ యొక్క రాతల వెనుక కారణాలేంటి, గత కొంతకాలంగా ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఇంట్లో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు, ఎందుకు చీమలంటే ఎటువంటి భయం ఎందుకు ఆమెకు మొదలైంది, ఈ మధ్యకాలంలో మొదలైందా, చిన్నప్పటి నుంచి ఆ ఫోబియా ఉందా, లేదా ఇంకేదైనా మానసిక కారణాలు ఉన్నాయా ఇలాంటి పరిస్థితికి అనేటువంటి దాన్ని కూడా పూర్తిగా కుటుంబ సభ్యుల నుంచి ఆరా తీసి దర్యాప్తును కొనసాగించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఒక నిండు ప్రాణం మరొకటి బలైపోయింది. ఒక పాపని అనాథన చేసి ఆ తల్లి ఇప్పుడు మరణించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక కుటుంబ సభ్యులైతే ఈ యొక్క ఘటన తర్వాత ఒక్కసారిగా కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలేదు, మేము హాస్పిటల్కి తీసుకువెళ్ళాం, ఇంకా పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళి మరింత ఈ యొక్క పరిస్థితి నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం అనుకున్నాం, కానీ ఈలోపే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి ఒక బాధ అయితే వారి ముఖాల్లో కనిపిస్తుంది. ఆ పక్కన ఉన్నటువంటి స్థానికులు కూడా ఇలా చనిపోవడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నారు.